హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Today recipe వచ్చేసి masala mushroom pulao. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. గెస్ట్లు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ, వెజిటేరియన్ ఫ్రెండ్స్ కోసం కానీ మస్ట్ ట్రై రెసిపీ అనమాట. అంత టేస్టీగా అనిపిస్తుంది. దీనికోసం నేను ముందుగా మష్రూమ్స్ని తీసుకున్నాను. ఇక్కడ మీడియం మష్రూమ్స్ అయితే రెండుగా కట్ చేసుకోవాలి. అదే ఒకవేళ మీడియం కాకుండా పెద్ద మష్రూమ్స్ అయితే చిన్నవి కూడా వేసేసుకోవచ్చు. ఇలా మష్రూమ్స్ అన్ని తీసి పక్కన పెట్టుకొని ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు సాల్ట్, కొంచెం పసుపు వేసి వాటర్ అంతా రిలీజ్ అయ్యేదాకా చూసుకునేసి వాటి నీళ్ళన్నీ ఇరికిపోయేదాకా వేయించుకుంటూ ఉండాలి. ఇలా నీళ్ళన్నీ అయిపోయి నూనె పైకి తేలుతుంది అన్నప్పుడు మనం వాటిని ఇంకొంచెం బాగా ఫ్రై చేయాలి. అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, మాడినట్టుగా డిఫరెంట్గా అనిపిస్తుంటే మాడవు, కానీ జస్ట్ అలా అడుగంటుకుంటాయి అన్నమాట. అలా వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లో పేస్ట్ కోసం గ్రీన్ పేస్ట్ వేస్తాము. దానికోసమే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసుకునేసి మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. పేస్ట్ చేసుకోవాలన్నమాట వీటిల్ని. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకునేసి ఇంకొక ప్యాన్ తీసుకొని ఆయిల్, నెయ్యి వేసి, ఇక్కడ నేనైతే షాజీరా వాడుతున్నాను. మీ దగ్గర లేకపోతే జీరా కూడా వేసుకోవచ్చు. అలాగే మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. చెక్క, మొగ్గ, పట్ట, లవంగాలు అన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఓ థర్టీ సెకండ్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. దాంట్లోనే ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయ్యి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చిదనం పోయేదాకా ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ తీసుకునేసి జస్ట్ అలా వేసి ఆరనివ్వాలి. మొత్తం అంతా వాటర్ ఎగిరిపోయాయి అన్నప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది రైస్కి, లేదంటే వాటరీగా అనిపిస్తుంది, మెతుకు మెతుకుగా రాదనమాట, ముద్దగా అయిపోతుంది. ఆ తర్వాత కావాల్సిన నీళ్ళు అంటే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకొని ఉడకనివ్వాలి. ఇలా బాగా పొంగొచ్చి ఉడుకుతున్నప్పుడు కొంచెం పుదీనా వేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఉడికిందాక చేసుకోవాలి. ఈలోపు ఇంకొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి గార్లిక్ తీసుకునేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. గార్లిక్ని మనం కావాలంటే జింజర్ కూడా వేసుకోవచ్చు తినే పని అయితే. అలాగే దాంట్లోనే ముందుగా చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని వాటర్ అంతా ఎగిరిపోయేదాకా వేయించి ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇది బాగా వేగుతున్నప్పుడే మసాలాలన్నీ వేసుకోవాలి. అంటే జీరా పొడి, ధనియా పొడి, గరం మసాలా, కొంచెం కారం వేసుకునేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. అంటే మీరు పచ్చిమిర్చి తక్కువ వేస్తే కారం వేసుకోవాలి, లేదంటే పచ్చిమిర్చిలో ఉన్న కారమే సరిపోతుంది. అదే టేస్టీగా అనిపిస్తుంది కూడా. అంతా వేయించుకొని నూనె బాగా పక్కకు వస్తుంది అప్పుడు దాకా వేయించుకోవాలి. బాగా నూనె బయ పక్కకి వస్తుంది అన్నప్పుడు దాంట్లోనే ముందు మనం కర్డ్ యాడ్ చేసుకోవాలి, ఒక టూ టేబుల్ స్పూన్స్.
Two tablespoons curd add చేయడం వల్ల టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఈ కర్డ్ని కూడా మొత్తం అంతా పేస్ట్లో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి.
అంతా.
కలిసి నూనె పైకి తేలాలన్నమాట. ఈలోపు రైస్ కూడా కుక్ అవుతుంది. ఒకసారి దీన్ని ఇలా కదిపి పెట్టుకున్నామంటే ఎక్కడన్నా తడిగా ఉన్నా కానీ నీట్గా కుక్ అయిపోతుంది. అది కుక్ అయిన తర్వాత కొంచెం రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని దాంట్లోనే ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, అవి కూడా వేసుకునేసి మంచిగా కోట్ చేసుకోవాలి. మష్రూమ్స్కి ఆ గ్రీన్ పేస్ట్ అంతా నీట్గా పడుతుంది. అవసరమైతే అక్కడక్కడ వాటర్ కూడా యాడ్ చేసుకొని నీట్గా మష్రూమ్స్కి గ్రీన్ పేస్ట్ అంతా కోట్ అయ్యి కలర్ చేంజ్ అయిన దాకా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కర్రీ లీవ్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ. మస్ట్ ట్రై. ఇదే రెసిపీ చికెన్తో కూడా ఫాలో అవ్వచ్చు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. పన్నీర్ ఏదైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఇలాగంతా మారి నూనె అంతా పక్కకు వస్తుంది అన్నప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే రైస్ కూడా కుక్ అవుతుంది. ఇలా ఒక బౌల్లోకి వేసుకునేసి దానిపైన ఇది పెట్టుకున్నామంటే రెస్టారెంట్ స్టైల్ ఫీల్ వస్తుంది అనమాట. బట్ ట్రస్ట్ మీ, ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఈరోజు కింద బాయ్ బాయ్.